నమస్తే, M NEWS కు స్వాగతం. బీసీలందరం ఐక్యంగా ఉండి బీసీలకు ద్రోహం చేసిన వైయస్సార్ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రాష్ట్రం నుండి తరిమి కొడతామని తెలుగుదేశంపార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ, కాకినాడ సిటీ మాజీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు, కాకినాడ రూరల్ మాజీ ఎమ్మెల్యే పిల్లి అనంతలక్ష్మి సత్యబాబు బీసీలకు పిలుపునిచ్చారు. పిఠాపురం నియోజకవర్గం యూ కొత్తపల్లి మండలం అమీనాబాద్ గ్రామంలో తెలుగుదేశంపార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ ఆధ్వర్యంలో జయహో బీసీ కార్యక్రమం రెండో రోజు జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ ఎమ్మెల్యేలు వనమాడి కొండబాబు, పిల్లి అనంతలక్ష్మి సత్యబాబు హాజరయ్యారు. ముందుగా తెలుగుదేశంపార్టీ వ్యవస్థాపకుడు మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు విగ్రహానికి మాజీ ఎమ్మెల్యేలు వర్మ, వనమాడి కొండబాబు, పిల్లి అనంతలక్ష్మి సత్యబాబు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అలాగే జ్యోతిరావు పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం వైసీపీ పాలనలో మత్స్యకారులకు, బీసీలకు జరిగిన అన్యాయాలను పలువురు ప్రసంగించారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే వర్మ, పిల్లి అనంతలక్ష్మి సత్యబాబు, వనమాడి కొండబాబు కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రసంగించారు. అనంతరం పిఠాపురం నియోజకవర్గంలో గత తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో జరిగిన అభివృద్ధితో కూడిన కరపత్రాలను మాజీ ఎమ్మెల్యేలు వర్మ, వనమాడి కొండబాబు, పిల్లి అనంతలక్ష్మి సత్యబాబు ఆవిష్కరించారు.
పోయారంటే ఆడన్నాడా కుర్రోడు, ఆడు పిఠాపురం మన లోకల్ అని లోపలికి వెళ్ళి చెప్తే ఎమ్మెల్యే గారు కరోనా ఉంది మన పిఠాపురం అంతా కలకూడదు. సరే అలాగని చెప్పి ఎమ్మెల్యే గారు ఇంటికి వెళ్ళారు. 4 సంవత్సరాలు కూడా పిఠాపురాన్ని ఎమ్మెల్యే అధికారం కోసం వచ్చారు తప్పితే, ఎంపీ అధికారం కోసం వచ్చారు తప్పితే ఈ కరోనా సమయంలో ఎవరికి కష్టకాలంలో చేయొద్దు ఇవ్వలేదు. ఎక్కడన్నా కనపడ్డారా నాలుగేళ్ళు? గట్టిగా చెప్పండి. మరి వరం వచ్చాడా లేదా? చూశారా లేదా? అది మన కుటుంబం, మన పిఠ, మన బీసీ సోదరులు, మన ఉప్పాడ, మన అమీనాబాదు అంటే మన అన్నది నాభిలోంచి రావాలి. అదే పరిస్థితి. ఆ విధంగా కరోనాలో శానిటేషన్ చేసాం, ఇమ్యూనిటీ ఫుడ్ ఇచ్చాం, 70-80 వేల మాస్కులు ఇచ్చాం, మరి రెమ్డెసివిర్ ఇంజక్షన్లు ఇప్పించాం, బ్లాక్ ఫంగస్ ఇంజక్షన్లు ఇప్పించాం. మేము కూడా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాం, సూట్లు వేసుకుని. భయపడినా సరే మన వాళ్ళు మన ఇబ్బందిలో ఉన్నారని ఆ విధంగా పనిచేసింది తెలుగుదేశంపార్టీ అని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. మరి నా కారు రోజుకి ఒక్కసారన్నా ఇటు సైడ్ స్టీరింగ్ తిరగకుండా ఉండదు. నేను తిప్పకుండా అలా వెళ్ళిపోదామన్నా ఏ రాత్రైనా సరే ఇటు తిరుగుతుంది, ఇటు తిరిగి ఇలా బీచ్ రోడ్డుని వెళ్తాం. అంత ప్రేమ నాకు మత్స్యకారులన్నా, బీసీలన్నా, గుండెలన్నా ప్రేమని మీ అందరికీ తెలియజేస్తున్నాం. అలాగే నేను ఒకటి అడుగుతున్నా, ఎమ్మెల్యేని ఎవరన్నా చూశారా ఈ మధ్యకాలంలో? ఇక్కడ 3 ఏళ్ళ నుంచి 4 ఏళ్ళ నుంచి ఎమ్మెల్యే ఎప్పుడన్నా సందుల్లోకి వచ్చాడా? ఎంపీ ఎప్పుడన్నా వచ్చిందా? రారు. మీరు వాళ్ళు ఊరు వాళ్ళు కాదు, అందుకు రారు. మంచి అయినా రారు, చెడైనా రారు, కష్టం ఉన్నా రారు. కానీ ఉమ్మడాటి మాట అడగడానికి మట్టుకు వస్తారు. అది నేను అనకూడదులే, పెద్దలు సీరియస్ అవుతున్నారు నా మీద. అంటే ఈ విధంగా ఉప్పాడిని, అమీనాబాద్ని, మూలపేటని, కోనపేటని, అలాగే చెట్టుపల్లి గ్రామాలు, కోమరగిరిని మొత్తం మండలం అంతా వదిలేస్తే, నేను ఎమ్మెల్యే అయినప్పుడు ప్రతి ఒక్క ఆడపడుచు కూడా కాలికి మట్టి అవుతుంది అన్నయ్య గారు. పెళ్ళిళ్ళకి వెళ్ళాలంటే ఇక్కడి నుంచి బురద మీద రోడ్డు ఎక్కుతున్నాం, మళ్ళీ కాలు కడుక్కోవాలి. గుగ్గు నీళ్ళు ఇమ్మంటే ఎవరు కూడా చెంబు నీళ్ళు ఇవ్వట్లేదు. అంచేత మాకు రోడ్లు ఏంటంటే నీ వర్మ ఏం చేశాడు? ఎన్ని రోడ్లు వేసాడు? ఊరు నిన్న రోడ్లు వేసాం. ఇవాళ అమీనాబాద్ లో రోడ్లన్నీ ఎవరేశారు గట్టిగా చెప్పండి. ఆఖరికి వేటగాళ్ళు దారికి కూడా 50 లక్షల రోడ్డు వేసాం, పెట్రోల్ బంక్ రోడ్డు. జ్ఞాపకం ఉందా లేదా అని అడుగుతున్నాం మిమ్మల్ని. అది మన మీద ప్రేమ, మన కుటుంబం, మన ఆడపడుచులు అంటే అదని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అలాగే హార్బర్ తెచ్చాం, భుజాల మీద మోసి తెచ్చాం హార్బర్. తెచ్చాక ఎన్నో మీటింగ్లు పెట్టాం. అక్కడ ఎలక్షన్ కూడా వచ్చింది శంకుస్థాపన చేయడానికి. మరి ఎలక్షన్ కూడా వచ్చాక మనం చేయలేం కదా. దురదృష్టవశాత్తు ఒక్కసారి మాయలో అందరూ పడ్డారు, అధికారం వాళ్ళకి వచ్చింది. కానీ అమీనాబాద్ అధికారం వర్మకే ఇచ్చారు. 500 మెజార్టీ ఇచ్చిన గ్రామం అమీనాబాదు, అవునా కాదా అని అడుగుతా ఉన్నా. అలాగే అందరూ కూడా మెజార్టీ ఇచ్చారు. ఈవేళ నేను ఒకటి అడుగుతా ఉన్నా, హార్బర్లో వేటగాళ్ళు చనిపోతుంటే ఈ పొన్నూరు వాళ్ళు, నాన్ లోకల్ వాళ్ళు, ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ వచ్చి పలకరించారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. మేము ఎన్నోసార్లు కలెక్టర్ దగ్గరికి వెళ్ళాం. సరైన మార్గం వేయాలంటే 5 కోట్లు అవుద్ది. 5 కోట్లు నువ్వెందుకు ఖర్చు పెడతావయా?
వర్మ గారు 2014లో 2019 వరకు కూడా వర్మ గారిని మీరు నెగ్గించారు. నెగ్గించిన కానించి కూడా 5 సంవత్సరాలు కూడా మీకు కష్టం అంటే ఆదుకుని మీకు విపరీతమైన పనులు చేయటంలోని వర్మ గారే సాటి. ఎందుకంటే ఆయన చేసినట్టు మేము కాకినాడ రోడ్లో మేము కూడా చేయలేకపోయాం. ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారి దగ్గరుండి అక్కడి నుంచి నీరు గురించి కూడా చాలా రైతులకు అందరికీ కూడా నీరు గురించి పోరాటం చేసి రైతులకు అందరికీ కూడా నీరు అందించడంలోని వర్మ గారు మంచి పేరు తెచ్చుకున్నారు. ఎందుకంటే ఆయన పక్క మేము పక్క ఎమ్మెల్యేలు ఉన్నాం కానీ మేమైతే ఏమీ చేయలేకపోయాం. వర్మ గారు అయితే ఇంచేపు కూడా మినిస్టర్ చుట్టూరు చంద్రబాబు గారి చుట్టూ తిరిగి ఈ పిఠాపురం నియోజకవర్గంలో విపరీతమైన పనులు చేసి మంచి పేరు తెచ్చుకున్నారు. అలాంటి నాయకుని మళ్ళీ మీరు రేపు 2024లో మళ్ళీ వర్మ గారిని ఎమ్మెల్యేగా చేసుకోవాలి. ఎందుకంటే ఎవరైతే మీకు అందుబాటులో ఉంటారో ఆన్లైన్ చూసుకోవాలి తప్ప ఎక్కడి నుంచో వచ్చి ఇప్పుడు ఈవేళ ఎంపీగా ఎమ్మెల్యేగా పోటీ చేస్తుంటే వాళ్ళు ఓట్లు వేయించుకుని జగన్ గారి లాగా 5 సంవత్సరాలు కూడా మనకేం చూపించారో మీకు అందరికీ తెలుసు. అందుకే మీకు ప్రజల్లో ఉన్న మనిషిని ఎన్నుకుంటే మీకు 24 గంటలు పని చేయటానికి ఉంటుంది. ఎందుకంటే వర్మ గారు రాజులైనా మన బీసీల్ని ఫిషర్మ్యాన్ చుట్టూ ఆ వర్మ గారు ఉంటున్నారు కాబట్టి ఆయన గౌరవం మనం కాపాడాలి. ఒక బీసీ కులస్తులుగా, ఫిషర్మ్యాన్ కులస్తులుగా ఆయనకి మనం గౌరవం ఇచ్చి ఆయన మళ్ళీ ఎమ్మెల్యేగా చేసుకుంటే విపరీతమైన పనులు కూడా చాలా ఆగిపోయి ఉన్నాయి. అన్నీ కూడా మీకు అన్ని అందుబాటులో ఉంటాయి. అలాగే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా చేసుకోవాలంటే చాలా మంది ఇక్కడ మహిళలు ఉన్నారు.
రావడం తగ్గిపోయారంటే ఎమ్మెల్యే వర్మ అయిన తర్వాత నా దగ్గర రావడం తగ్గిపోయారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. పనోడు కాబట్టి పని చేశాడు కాబట్టి తగ్గాడు, ఎందుకు పని చేస్తున్నాడు పనోడు వర్మ. ఆ విధంగా ఇక్కడ ఉన్న పరిస్థితులన్నీ కూడా ఇక్కడ ఏదైనా చిన్న సమస్య వచ్చినప్పుడు కూడా మీకన్నా ముందు తనే ముందు ఉండడం, ఆ సమస్యను పరిష్కారం చేయడం, ఆ విధంగా చేసుకుంటూ వస్తున్నాడు. ఇప్పుడే నేను విన్నాను మాటలన్నీ కూడా మన ఇక్కడ నానాజీ కానీ మన జావీద్ కానీ ఈరోజు మైక్ పట్టుకుని వాళ్ళే చెప్తున్నారు అన్ని విషయాలు కూడా, మాకంటే బాగా వాళ్ళే చెప్తున్నారు. ఇక్కడ మంచి నాయకత్వం మత్స్యకారులు కానీ, బీసీలో కానీ, చెట్టిబంజీలో కానీ, పద్మశాలిలో కానీ అన్ని వర్గాల ప్రజల్లో ఈరోజు ఆ నాయకత్వం పెరిగిందంటే తెలుగుదేశం పార్టీలోనే పెరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. వైసీపీలో ఆ నాయకత్వం పెంచలేదు, గౌరవం ఇవ్వలేదు. మీరు గర్వంగా చెప్పుకోవచ్చు, ఎలా రోజు నేను లోన్ ఇప్పించాను, ఆ రోజు నేను బోట్ ఇప్పించాను, ఆ రోజు వాళ్ళు ఇప్పించాను. ఈరోజు ఈ నాయకులు చెప్పుకోగలరా? మన సోదరులు బీసీ సోదరులు వేవర్స్లో ఉన్నారు, బీసీ సోదరులు ఒక లోన్ ఇప్పించారా? చెట్టిబల్జీ సోదరులు ఉన్నారు వైసీపీలో, ఒక లోన్ ఇప్పించారా? ఎవరైనా సరే బీసీలో మనకి 93 కులాలు ఉన్నాయి. ఆ 93 కులాల్లో రమ్మనండి. ఈ రోజు ఈ రాష్ట్రంలో ఆ పసుపు కండువా వేసుకుని మీరు రోడ్డు మీద తిరిగితే మీకు సలాం కొడతారు, వైసీపీ కండువ వేసుకుంటే తరిమి కొడతారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. తరిమి కొడతారు ప్రజలు. ఆ కోపంతో ఉన్నారు అందరు కూడా. ఈ రోజున బాధపడుతున్నారు అందరు ప్రజల్లో. ప్రజలు ఒక ఆవేదన ఉంది, ఈ రాష్ట్రాన్ని పాడు చేశారు, అన్ని విధాలు కూడా నష్టపెట్టారు. మనం చెప్పడం కాదండి, మొన్నటి వరకు చంద్రబాబు నాయుడు గారు చెప్పేవారు, మన లోకేష్ గారు చెప్పేవారు, పవన్ కళ్యాణ్ గారు చెప్పేవారు. ఇప్పుడు జగన్ గురించి మనం చెప్పక్కర్లేదు, వాళ్ళు చెల్లాయే చెప్తుంది జగన్ ఎలాంటి వాడని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. వాళ్ళు చెల్లాయే చెప్తుంది ఈ రోజున.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.